హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి కథలో బైరంఖానా బావి దగ్గరికి వెళ్ళి ఏం చేశాడు, ఏం చూశాడు, అవి మనం ఈరోజు తెలుసుకుందాం. బైరంఖాను ఒక్కసారిగా గతుక్కుమన్నాడు ఆ బావి దగ్గర చూసి. చుట్టూ పరికించి చూశాడు. ఎవరూ లేరు. కొంపదీసి గ్రామీణులు చెప్పినట్టు దయ్యం నిజంగా అతన్ని ఆట పట్టిస్తోందా? ఒక రకమైన కంపరం వెన్నులోంచి తన్నుకు రాసాగింది. నాలుక తడారింది. మరింత కన్నులు సాగదీసుకుని చూశాడు. ఎప్పుడూ నమ్మని దెయ్యాన్ని తలుచుకొని తను భయపడుతున్నందుకు నవ్వు వచ్చింది. ఆ వెంటనే పకపకమని నవ్వు వినిపించింది. అది ఖచ్చితంగా మనిషి నువ్వే అని అనుకొని ఆత్రంగా నలుదిశలా పరికించి చూశాడు. బావికి కొంత దూరంలో ఒక యువకుడు కనిపించాడు. అతడి చేతిలో రెండు మామిడి పండ్లున్నాయి. బైరంఖాన్కి ఒక్కసారి కోపం తారాస్థాయికి వచ్చింది. తననే పరిహసించే సాహసం చేసింది ఈ కుర్రకుంక అని సర్రున అటువైపు దూసుకుపోయాడు. ఏయ్, ఎవరు నువ్వు? ఏమిటి నీ సాహసం? నేనెవరినో తెలుసా? నన్ను చూసి నవ్వుతావా? నేను యుద్ధ వీరుణ్ణి. నా చేతుల మీదుగా కొన్ని వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. చూస్తుంటే నీవు హిందువులా ఉన్నావు. నీలో ఇంత తెగింపు ఉండటం చాలా వింతగా ఉంది. నీవు చేసిన పరిహాసానికి నీకు శిక్ష ఏమిటో తెలుసా? బైరంఖాన్ కోపంతో ఊగిపోతూ హెచ్చరించాడు. ఆ యువకుడు అది విని సన్నగా నవ్వి ఊరుకున్నాడు. సర్రున మొలలో వేలాడుతున్న కత్తిని బయటికి తీశాడు బైరంఖాన్. రేయ్ కుర్రకుంక, ఎంత కండకావరం! నా మాటలు నీకు ఏమీ కావా? బుద్ధిహీనుడా! ఇందుకు తగిన బహుమానం నా కత్తికి నీ కంతుకు ఎరవుతుంది. కత్తి ఎత్తి పట్టుకున్నాడు. ఓ సాహసవీరుడా, నీవు చంపాల్సింది నన్ను కాదు. నీ దేశరక్షణ కోసం పగవాడిని బలి తీసుకో. నా వంటి అభాగ్యుణ్ణి చంపినచో నీకు మిగిలేది బ్రాహ్మణ హత్యా పాతకం. ఆ పాతకం నిన్ను ఏడు జన్మలకు సరిపడా వెంటపడి తరుముతుంది. నీవు చంపకపోయినా నేను మాత్రం చావడానికి సిద్ధపడే ఇక్కడికి వచ్చాను. నా చావు తిప్పలు నేను పడతాను. నేను చావాలని బావిలో దూకుదామంటే నీళ్లు లేవు. పైగా కంకళాలున్నాయి. నిన్ను నేను ఏమీ కించపరచలేదే. నేను ఏమీ లేనివాడిని. నిరుపేదరికంతో అలమటిస్తూ ఈ బతుకుపై విరక్తి కలిగి చావాలనుకుంటున్నాను. మరి నీవు రాజులా దర్జాగా ఉన్నావు. నీకు చావాలనిపించి ఈ తోటను వెతుక్కుంటూ ఇటువైపు వచ్చావా? చచ్చే చావు నీకెందుకు? తిన్నదరక్కనా అని నవ్వుకున్నాను అని తెరలు తెరలుగా నవ్వాడు. ఒక దశలో నేల మీద పొర్లాడి మరీ నవ్వాడు. ఆ నవ్వు చూస్తుంటే మరింత అసహనంలోకి లోనయ్యాడు బైరంఖాన్. రేయ్, నీవు బుద్ధిహీనుడవు. అందుకే నా చేతిలో చావును ఖాయం చేసుకున్నావు. నిన్ను చంపిగాని పోను. నన్ను చూసి పడిపడి నవ్వుతావా? ఈరోజు ఢిల్లీని ఏలుతున్నవాణ్ణి నన్ను కనీసం గుర్తించకుండా భయపడకుండా నీ ఇష్టం వచ్చినట్టు ప్రేలుతావా? నిన్ను చంపితే నాకు ఏడు జన్మల వరకు పాతకం చుట్టుకుంటుందని వెంటాడుతుందా?
ఇదేనా నీకు తెలిసిన ధర్మశాస్త్ర పరిజ్ఞానం? నీ వంటి వాడు జీవించటం దండగ. యుద్ధభూమిలో కొన్ని వందల మందిని జాతులు, మతాలు, వారి శక్తియుక్తులను చూసి మరీ చంపుతావా? కత్తికి చిక్కిన వాడి తలను నేలపైకి తోసి పొర్లాడించాల్సిందే. అదే కదా యుద్ధధర్మం. వీరునికి ఉండాల్సింది పగవాడి తల నేలకూలడమే కదా, మతాలు కులాలు మంటకలవడం కాదు. ఈ సత్యం నీవు ఎరుగవా? నీవన్నట్లే మతాలకు ఏడు జన్మల వరకు పీడించే శక్తి ఉంటే యుద్ధాలలో మత బహిష్కరణ ఉండేది అని వీరతేజంతో చెప్పాడు. ఓ ఏలిక, ఇదే నీకు తెలిసిన ధర్మశాస్త్రం. నిన్ను చూస్తుంటే జాలివేయుచున్నది. తెలియక చేసిన హత్యాకాండలో ఎవరైనా చావచ్చు. కానీ తెలిసి చేసినచో అది పాతకమే. తెలియక చేసిన వాడిని ఆ సర్వేశ్వరుడు క్షమించగలడు. తెలిసి చేసిన వాడిని ఎవరూ క్షమించరు. చూడు, నేను చావాలని వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చాక నేను చదివిన శాస్త్రం నన్ను భయపెట్టింది. ఆత్మహత్య మహాపాతకం. అది తెలిసి చేయడం మరీ పాతకం. నన్ను చంపేవాడిని వెతుక్కుంటూనే ఉన్నాను. నీవు అలాంటి వాడివే అనుకున్నాను. కానీ నీవు ఏలికనంటున్నావు. క్షుద్రశక్తులను నమ్మిన వాడి నమ్మని వాడిలా ధైర్యంగా వచ్చి తోటలో ఏమీ లేదు, అంతా మానవుల పిచ్చి నమ్మిక అని నిరూపించేటట్టు కలియ తిరుగుతున్నావు. పైగా నీకున్న అహంకారంతో గుండెకాయలాంటి ఢిల్లీని ఓ బాపనికి బంగారు పళ్ళెంలో పెట్టి అప్పగించి తీరుబాటుగా ఈ పానిపట్టు యుద్ధ యుద్ధానికి సిద్ధపడుతున్నావు. పాతకం అని తెలిసి బాపనితో యుద్ధం చేస్తున్నావు. చేయాల్సిన యుద్ధరచన చేయకుండా నాలాంటి వాడిని చంపుతాను, నరుకుతానని వెంటపడుతున్నావు. వేదాంతిలా నవ్వాడు ఆ యువకుడు. భైరంఖాన్ ఆలోచనలో పడ్డాడు. ఎత్తిన కత్తితో పక్కనే ఉన్న ఒక చెట్టు కొమ్మను నరికాడు. ఆ వెంటనే ఆ కత్తిని ఒరలోకి నెట్టాడు. మంచి తేజస్సుతో అలరారుచున్నావు. నీ వాచకం బావుంది. నా చేతిలో ఎత్తిన కత్తిని చూసి కూడా ఏమాత్రం భయపడకుండా నీ ధోరణిలో నీవు మాట్లాడగలుగుతున్నావు. ఎవరు నీవు? నీవెందుకు చావాలని ఈ తోటను ఆశ్రయించావు అని తన కోపాన్ని దిగమింగి అడిగాడు భైరంఖాన్. ఆ యువకుడు ఒళ్ళు విరుచుకొని, ఓ సాహసవీరుడా భైరంఖాన్, నీవు జగజ్జెట్టివి. నిన్ను నమ్మి నీ చేతిలో రాజ్యాన్ని తన పుత్రుణ్ణి పెట్టి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు ఢిల్లీశ్వరుడు హుమాయూన్. నీవు ఈ అదనపు బాధ్యతల్ని మోస్తూ ఒకింత గర్విష్టివి అయ్యావు. కనుకనే కొన్ని పొరపాట్లు జరిగాయి. Akbar బాదుషాకు కత్తి యుద్ధం నేర్పే సాముగరుడీల గురువు ముదుసలి అయిన టార్డీబేగ్ భుజాల మీద ఢిల్లీని వదిలి నీవు పంజాబ్లో కూర్చుంటే ఢిల్లీ చేజారిపోకుండా ఎలా ఉంటుంది? సరే, నా విషయం నేను ఓ బీద బ్రాహ్మణుని కుమారుడను. చిన్నతనం నుంచి పొట్ట నింపుకోవడానికి ఎన్నో పనులను చేశాను. కానీ నాకున్న యథార్థవాదం, చతుర సంభాషణ నాకు ఎక్కడ ఏ కొలువులోనూ ఉండనీయలేదు.
ఎంత చేసినా నాకు మిగిలేది ఆ పూటకు రెండు రొట్టెలు. ఈ దానికి నేను ఎందుకు బ్రతకాలి? చస్తే పోలా అని ఎక్కడ చద్దామా అని ఆలోచించాను. ఈ పానిపట్టు గ్రామంలో చావుల తోట ఉందని తెలిసి వచ్చాను. తీరా వచ్చాక ఈ బావి చావుకు సరైనదిగా లేదు అని ఇంకా చెప్పబోతూ ఉంటే మధ్యలో బైరంఖాన్ అందుకున్నాడు. నీవు చావడానికి వీలు లేదు. నేను నీకు కావాల్సిన సాయం చేయగలను. నీవు బ్రతకాలి. నా వెంట వచ్చేయి. నీ మాటలలో రాజకీయపు టెత్తులున్నాయి. ముందుగా ఆలోచించమని చెప్పే హెచ్చరికలున్నాయి. నా ముందు ఇంతవరకు ఎవ్వరూ ఇది నీవు చేస్తున్న తప్పు అని చెప్పలేదు. నీవు ఏమాత్రం భయపడకుండా చెప్పగలిగావు. తెలిసి చేసిన తప్పును ఆ దేవుడు క్షమించడం క్షమించడని చెప్తున్నావు. ఈరోజు మేము తలపడేది బ్రాహ్మణుణ్ణి. అతడు అపర చాణక్యుడు, అరవీర భయంకరుడు. అతన్ని వధించక తప్పదు. అతన్ని చంపిగాని నిద్రపోను అని వధించేది నీవు కాకూడదు, వేరెవ్వరి చేతనో చేయించు. నీ పేరు, నీవే విద్యలు నేర్చుకున్నావు నాకు చెప్పు అనగానే, నా పేరు Birbal. నేను కొలువులో ఉండి చేసే ఉద్యోగాలు నేను ఆశించను. నాకు కావాల్సింది నేను నవ్వుకొని పది మందిని నవ్వించటమే. నవ్వు నాలుగు విధాల ఆరోగ్యం. ఇదే నా కోరిక. ఆ తరహా ఏదైనా కొలువున్నచో ఇప్పించని చెప్పాడు. అందుకే నీ నీకు ఎక్కడా కొలువు లభించలేదు, భృతి సాగలేదు. ఎవరు నిన్ను పక్కలో పెట్టుకుని ఖరాఖండి మాటలు వింటారు? నీకు పనిపాటయే మంచిది. చస్తానంటున్నావు కనుక జాలిపడి నీకు తగిన భృతిని చూపిస్తాను, చేసుకో. ఢిల్లీలో వ్యాపార కూడలిలో నీవు జమా లెక్కలు రాసుకునేందుకు సరిపోతావు. మంచి ఆదాయం వస్తుంది. ఎక్కడైనా ఒక పిల్లను చూసుకొని చేసుకో, ఇంటివాడవవుతావు. పిల్లా జల్లా పుడితే నీకు ఒక కుటుంబం ఉంటుంది. ఆ తరువాత ఇలా చావడానికి బయలుదేరవు. చస్తాను కానీ అలాంటి జమా లెక్కల పని చెయ్యను. పెళ్ళి అంతకంటే చేసుకోను. ఒళ్ళు వంచి పనిచేయడం, దొంగ లెక్కలు రాయడం నాకు చేత కాదు. నీవు వెళ్ళు, నా చావు నేను చస్తాను. అయినా నాకు నీవు ఇచ్చినది ఢిల్లీ బజార్లో కొలువా? ఇదే ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు ఢిల్లీ బజార్ అన్నట్టుంది. నీవు ఆ బాపడి వద్ద ఢిల్లీ గెలవాలి. తీరా గెలిచాక నీకు నేను గుర్తుండాలి. అది Akbar అనే పిల్ల చేష్టల కుర్రకుంకకు చెప్పి నీవు ఒప్పించాలి. అప్పుడు నాకు ఆ కొలువు దక్కాలి. ఇదంతా జరిగే పనేనా? బైరంఖాన్కు ఆ మాటలతో మనస్సు చివుక్కుమనిపించింది. మేము కత్తి పట్టామంటే గెలుపే. మాకు అపజయం లేదు. ఆక్రమితుడైన హేమరాజును బతకనీయం. ఈ పానిపట్టు యుద్ధంతో వాడి చరిత్రకు తెరపడనుంది. నీవు నీ మూర్ఖత్వంతో నేను కల్పించే బంగారు జీవితాన్ని పాడు చేసుకోకు. అంతలోనే ఆంతరంగిక సైనికులు బైరంఖాన్ను వెతుక్కుంటూ వచ్చారు. లోకరక్షక్ బైరంఖాని, ఇది అసలే ఆత్మలు తిరిగాడే చోటని విన్నాం. ఇక్కడ పిశాచాలు తిరుగుతాయని గ్రామంలో అనుకుంటున్నారు. మీకు తెలియక వచ్చి ఉంటారని వచ్చాం. పదండి పోదాం. సైనికులు భయంతో దిక్కులు చూస్తూ చెప్పారు. ఏయ్ సైనికులు, నేను ఆత్మనే చచ్చి చాలా కాలం అయింది.
ఆత్మలు తిరిగే చోటులో మనుష్యులు తిరగకూడదు. నా దగ్గరగా రండి. మనం ఆత్మల కోసం, దయ్యాల తీరుతెన్నుల కోసం ఎంచక్కా మాట్లాడుకుందామని వెకిలిగా నవ్వు నవ్వుతూ వారిని పిలిచాడు Birbal. చూద్దాం Birbal తర్వాత ఏం చేస్తాడు.